హలో, ఏమైందిరా?
నా బొంగ అయింది. ఒకటి మాత్రం చెప్తా గుర్తుపెట్టుకో, మనకు కానీ పెళ్ళి అవ్వలేదు అనుకో, మీ అమ్మ నిన్నే కిరాణా కొట్టోడికి ఇచ్చి పెళ్లి చేసేస్తుంది. ఇప్పుడు నుండి పొట్టలు కట్టడం ప్రాక్టీస్ చేయి.
రే అమ్మా అన్న అంటే ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయొచ్చురా, కానీ మా నాన్నతో అలా కాదురా. ప్లీజ్ రా, ఏదో ఒకటి చేసి కన్విన్స్ చేయి please.
Hello uncle.
Hi Surya, ఏంటిది?
Aadhaar card, PAN card, CIBIL score, pay slip.
దేనికి?
నా ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటో మీకు తెలియాలి కదా అంకుల్.
నేను ఫైనాన్షియల్ స్టేటస్ నమ్మను, ఫైనాన్షియల్ డిసిప్లిన్ నమ్ముతాను. డిసిప్లిన్ లేకపోతే అంబానీ కూడా అడక్క తింటాడు, అదే ఉంటే అడుక్కునేవాడు కూడా అంబానీ అవుతాడు.
Nice quotation.
సూర్య, నీకు మార్కెట్ గురించి ఏమైనా ఐడియా ఉందా?
Fruit market, flower market, vegetable market, ఇందాకే సూపర్ మార్కెట్ గురించి కూడా తెలుసుకున్నాను. మనకు తెలియని మార్కెట్ అంటూ లేదు అంకుల్. ఇంతకీ మీరు ఏ మార్కెట్ గురించి అడుగుతున్నారు?
Share market.
ఓ తెలియదు అంకుల్.
పర్లేదు. పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు కదా, ఇంకా ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా?
పెద్ద ప్లాన్స్ ఏం లేవు అంకుల్. పెళ్ళి సింపుల్గా తిరుపతిలో చేసుకొని అటునట్టు హనీమూన్కి కుల్లు మనాలి.
హలో హలో, నేను అడుగుతుంది దీని గురించి కాదు, ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి అని అడుగుతున్నాను.
అప్పుడే పిల్లలు వద్దనుకున్నా uncle.
Shut up Surya, job చేస్తున్నావు ఓకే, అదర్ ఇన్వెస్ట్మెంట్ ఉండాలి కదా. రేపు ఫ్యూచర్లో ఏదైనా పెద్ద ప్రాబ్లం వచ్చి పెద్ద మొత్తంలో డబ్బు అవసరమైతే ఏం చేస్తావు?
ఓ అదా, అర్థమైంది అంకుల్. మణప్పురం ఉందిగా.
వాట్?
అదే అంకుల్, వెంకటేష్ యాడ్ వస్తుందిగా టీవీలో, మన ఇంటన ఉండక బంగారం ఎందుకు మీకు విచారం. ఆధార్ కార్డు తీసుకెళ్ళి బంగారం తాకట్టు పెట్టాం అనుకోండి, పది నిమిషాల్లో డబ్బులు ఇచ్చేస్తాడు. లేదా చీటీ పాట పాడితే ఐదు లక్షల దాకా వస్తుంది. అది కాదు ఇల్లు తాకట్టు పెట్టాం అనుకోండి, పది లక్షల దాకా వస్తుంది. ఈ విషయంలో మనం అసలు టెన్షన్ పడక్కర్లేదు uncle, we are safe.
See Surya, investment అంటే వెల్త్ క్రియేట్ చేయటం, అమ్మకు దొబ్బడం కాదు. నీలాంటి వాళ్ళని చాలామందిని చూశాను సూర్య. జాబ్ వచ్చేంతవరకు బాగా కష్టపడతారు, తీరా వచ్చాక చాలీ చాలని జీతంతో లైఫ్ అంతా కష్టాలు పడుతూనే ఉంటారు. ఎదగాలనుకున్న మైండ్ సెట్ నీలో మాత్రం ఉండదు సూర్య. సారీ, చూస్తూ చూస్తూ నీలాంటి వాడితో నా కూతురు పెళ్లి చేయలేను. You can leave now.
అమ్మ అన్నని అంటే ఎలాగోలా కన్విన్స్ చేశారా, కానీ నాన్నే.
వాడిలో నాకు నచ్చిన క్వాలిటీ ఒక్కటి కూడా లేదు, కానీ వాడు నాకు నచ్చాడమ్మా. One second Surya, take this.
నీ శాలరీ సెవెంటీ థౌజండ్, కానీ లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి every month thirty thousand save చేస్తున్నావు. దేనికి?
మీ ఇల్లుతో పోలిస్తే మా ఇల్లు కొంచెం చిన్నది అంకుల్. చందన అక్కడ అడ్జస్ట్ అవ్వలేదు అనిపించింది. అందుకే జాబ్ వచ్చిన ఫస్ట్ మంత్ నుండే సేవ్ చేయడం స్టార్ట్ చేశా. పెళ్ళయ్యాక ఒక పెద్ద అపార్ట్మెంట్లోకి షిఫ్ట్ అవుదామని. మొన్నే ఏఎస్బీలో ఫ్లాట్ కూడా చూశాను అంకుల్. అక్కడ ప్లే ఏరియా అని, జిమ్ అని, కో వర్కింగ్ స్పేస్ అని, సూపర్ మార్కెట్ అని ఇలా చాలా ఉన్నాయి. మీ అమ్మాయి కాలు కింద పెట్టకుండా చూసుకుందాం అనుకున్నాను. ఇప్పుడు అది అయ్యేలా కనిపించట్లేదు. Thank you uncle.
వారిలో నాకు నచ్చిన క్వాలిటీస్ లేవు, కానీ నేర్పిస్తే నేర్చుకుంటాడు. ఎంత నేర్పించినా నేర్చుకోలేని క్వాలిటీస్ కొన్ని ఉంటాయి. అందులో సిన్సియారిటీ ఒకటి, అది వాడుకుంది. వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడమని చెప్పు. మంచి రోజు చూసి ముహూర్తాలు పెట్టుకుందాం.